హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అతను చేస్తున్న పనులకి చిన్నగా నవ్వుకుని అతని దగ్గరికి వెళ్ళి అతని చేతులు తీసుకుని ప్రేమగా చేతులని నొక్కి పట్టుకుంటూ, అది విహాన్, కింద పసుపు వేడుకలో అందరూ నాకు పసుపు రాస్తారు కదా, అలానే నువ్వు కూడా నాకు పసుపు రాయాలి, అది కూడా అందరికన్నా ముందు నువ్వే రాయాలి అంటూ క్యూట్గా ఫేస్ పెట్టి అడిగింది శశిక. ఆమె చేతిలోంచి తన చేతిని వెనక్కి తీసుకుని, అందరికన్నా ముందు నేను వచ్చి నీకు పసుపు రాస్తే మా పిన్ని అక్కడ ఉన్న రోకల బండతో నా తల పగలగొట్టేస్తుంది. అసలే ఒకరిని ఒకరు చూసుకోకూడదని మధ్యలో అడ్డు తెరలు కూడా కట్టారు. వాటిని తప్పించుకుని నీ దగ్గరికి రావడం, నీకు పసుపు రాయడం జరిగే పని కాదు, కానీ పని చూసుకో పాప అంటూ కొంచెం చిరాగ్గా మొహం పెట్టుకుని చెప్పాడు విహాన్. ఆ మాటతో అతని వైపు కోపంగా చూస్తూ, అంతేరా అంతే, ఏదైనా సరే నేను నీకోసం చేయడమే కానీ నువ్వు నా కోసం ఏ పని చెయ్యవు. అసలు ప్రేమ ప్రేమ అంటావు, నీకు నా మీద ప్రేమే లేదు, అన్ని నాటకాలు అబద్ధపు మాటలు అంతే అని అతన్ని తిట్టేసి అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి తోసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది శశికాంత్. ఏ శశి ఆగు అని అంటూ అతను పిలిచినా కూడా ఆమె పట్టించుకోలేదు. అది చూసి చిన్నగా నవ్వుకుంటూ పసుపు అంటుకుని ఉన్న తన చేతి వైపు చూసుకుని, నువ్వు కోపంలో భలే ముద్దుగా ఉంటావురా, అందుకే నీకు అంతగా కోపం తెప్పిస్తుంటాను. అయినా నీ పిచ్చి కానీ నీ మనసులో ఉన్న నాకు నీ మనసులో మాట ఏమిటో తెలీదా? నువ్వు చెప్పకముందే అది అర్థం చేసుకుని నిర్త నిర్వర్తించడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని మనసులో అనుకుంటూ కిందకి వెళ్ళాడు విహాన్. అతని మీద కోపంతో చిరుబురులాడుతూ కిందకి వచ్చిన శశిని చూసి, వచ్చేసావా, నీకోసం ఎదురు చూస్తున్నాను అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని తీసుకువెళుతూ ఆమెను పరీక్షగా చూసిన వనజ, ఏంటి అప్పుడే పసుపు రాయించేసుకున్నావా? నీకు అంతగా నా కొడుకుతో పసుపు రాయించుకోవాలని ఉంటే ఒక మాట నాతో చెప్పవలసింది. అలా గదిలో ఎవరు చూడకుండా కాకుండా ఇలా అందరూ చూసేలాగా వాడితో నీకు పసుపు రాయించేదాన్ని కదా చిన్నగా నవ్వుతూ అంది ఆమె. ఆ మాటకి కొంచెం ఆశ్చర్యపోతూ, ఏం మాట్లాడుతున్నారు మీరు చిన్నత్తయ్య? నేను పసుపు రాయించుకోవడం ఏంటి? అది మీ కొడుకుతో, అతనికి అంత ధైర్యం లేదు కా లేదులే అని తీసి పడేసినట్లు మాట్లాడింది ఆమె. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, వాడికి అంత ధైర్యం ఉందో లేదో నువ్వే చూడు అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఆమెను కొంచెం పక్కకు తిప్పింది వనజ.
అక్కడ పెద్ద నిలువటద్దం ఉండడంతో అందులో తనను తాను చూసుకున్న శశికకి తన బుగ్గల మీద నడుము మీద పసుపు మరకలు కనిపించాయి. అది చూసి అది విహాన్ పనే అని అర్థమవడంతో చిన్నగా నవ్వుకుని సిగ్గుపడింది ఆమె. హా, పడిన సిగ్గు చాలు, బ్యాలెన్స్ సిగ్గు ఏమైనా ఉంటే సాయంత్రం మెహందీ ఫంక్షన్లో వాడు నీకు మెహందీ పెట్టేటప్పుడు పడచ్చు, కానీ ముందు పద పద అంటూ ఆమెని తీసుకుని వెళ్ళి విహాన్ అని పేరు ఉన్న పీట దగ్గర ఆమెని కూర్చోబెట్టింది వనజ. అలా అఖిల ప్రవర్తికకి, వనజ శశికకి, కాత్యాయని అనీషకి ముందు పసుపు రాయడంతో ఆ వేడుక మొదలయ్యింది. అక్కడికి అనీష కుటుంబ సభ్యులు కూడా వచ్చారు. నరసింహారెడ్డి, ప్రకాష్, రాధాకృష్ణ, గిరిధర్, మధుకర్. ఆ వేడుకల్లో సంతోషంగా ఉన్న తమ పిల్లల్ని చూసి వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ముఖ్యంగా నరసింహారెడ్డి తన కూతురు అంత సంతోషంగా ఉండడం అతనికి చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. పసుపు వేడుక అయిన వెంటనే మంగళ స్నానాలు చేయించి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు పెద్దవాళ్ళంతా. అలా ఆ వేడుక పూర్తవడంతో తన గదిలోకి తడిచిన బట్టలతో వచ్చేసింది శశిక. ఆమె వెనకే వచ్చి డోర్ క్లోజ్ చేశాడు విహాన్. అది చూసి, ఏమైంది విహాన్, ఎందుకు అలా డోర్ క్లోజ్ చేస్తున్నావు అంటూ అయోమయంగా అడిగింది శశిక. ఆ మాటకి కొంచెం బ్లష్ అవుతూ, ఏమీ లేదు, ఇలా తడి బట్టల్లో నిన్ను చూస్తూ ఉంటే ఏవో పిచ్చి పిచ్చి కోరికలు కలుగుతున్నాయబ్బా, వాటిని ఫుల్ఫిల్ చేసుకుందామని వచ్చా అంతే అంటూ ఆమె దగ్గరికి వచ్చి ఆమెని తన దగ్గరికి లాక్కుని తన కౌగిలిలో గట్టిగా బంధించాడు విహాన్. తన మునివేళ్ల మీద నిలబడుతూ అతని నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి, నువ్వు ఫిల్ ఫుల్ఫిల్ చేసుకునే పనిలో పడితే చిన్నత్తయ్య నీ పని పట్టే పనిలో పడతారు, ఎందుకు వచ్చిన రిస్క్ అబ్బా, ఇలాంటి కోరికలు ఏమైనా ఉంటే పెళ్లి తర్వాత తీర్చుకుందువులే, ముందు నువ్వు వెళ్ళు బాబు గారంగా చెప్పింది శశిక. వెళ్ళడానికి కాదబ్బా వచ్చింది, పసుపు ముందు నేను రాయాలి అన్నావు, రాశాను, అలాగే మంగళ స్నానం కూడా చేయించాలి కదా, కానీ నాకు ఆ అవకాశం రాలేదు, రాని ఆ అవకాశాన్ని ఇప్పుడు తీసుకుందామని వచ్చా అన్నాడు విహాన్. ఏంటి అని శశిక షాకింగ్గా అడుగుతూ ఉండగానే ఆమెను చేతుల్లోకి ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళ్ళి అక్కడ ఆమెను కిందకి దించి షవర్ ఆన్ చేశాడు విహాన్. గోరువెచ్చటి నీళ్లు పైనుంచి పడుతూ వాళ్ళిద్దరినీ తడుపుతూ ఉన్నాయి. శశిక విహాన్ కౌగిలిలో బందీగా ఉంది. ఆమె మెడ వంపులో తన తల ఆంచి ఆమె నడు వంపుల్లో చేతిని ఉంచి, హ్యాపీగానే ఉన్నావా అంటూ అడిగాడు విహాన్. చాలా అంటూ అతని నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకుంది శశిక.
చిన్నగా నవ్వుతూ తడిచిన ఆమె జుట్టుని కొంచెం పక్కకి జరిపాడు విహాన్. లో నెక్ బ్లౌజ్ వేసుకోవడం వలన విశాలంగా ఉన్న ఆమె వీపు భాగం పైనుండి పడుతూ ఉన్న నీటిని నీటికి తడుస్తూ విహాన్ కళ్ళని మరింత ఆకర్షించింది. దానితో వెనక ముడివేసి ఉన్న తాడును పట్టుకుని కిందకి లాగాడు విహాన్. ఆ తాడు ఊడిపోవడంతో ఆమె వీపు భాగం మరింత బహిర్గతమయ్యింది. దానితో అదిరిపడింది శశిక. ఆమె కళ్ళు కొంచెం పెద్దవయ్యాయి. తన చేతిని ఆ వీపుపై వేసి చిన్నగా తడుముతూ ఉన్నాడు అతను. అతను అలా చేయడంతో ఏదో తెలియని ఉద్వేగంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంది ఆమె. నువ్వు మళ్ళీ నా జీవితంలోకి వస్తావు అని, నాకు ఇంత అందమైన ప్రపంచాన్ని పరిచయం చేస్తావు అని అస్సలు అనుకోలేదు తెలుసా అంటూ ఆమె భుజంపై ఉన్న ఆమె బ్లౌజ్ని కొంచెం కిందకి లాగి ఆ భుజం మీద చిన్నగా ముద్దులు పెడుతూ అలానే కొంచెం కిందకి వచ్చిన అతనికి ఆమె ఎదభాగం చిన్నగా బహిర్గతమవుతూ కనిపించింది. I love you so much Sasika అంటూ ఆ ఎదభాగంపై చిన్నగా ముద్దు పెట్టాడు విహాన్. అతను చేస్తున్న పనులకి ఏదో తెలియని వింతైన భావాలు మనసులో కలుగుతూ ఉండడంతో వాటిని భరించలేక అతని గుండెల మీద చేయి వేసి వెనక్కి తోసి అక్కడి నుంచి బయటికి రావడానికి వెనక్కి తిరిగింది శశిక. అది ముందుగానే గమనించిన అతను ఆమె నడుం పట్టుకుని తన మీదకి లాక్కుంటూ ఆమె వీపు మీద తన పెదవులతో చిన్నగా రాస్తూ, ఎక్కడికి పారిపోతావే, నా నుంచి పారిపోగలను అని నువ్వు అనుకుంటున్నావా అంటూ మత్తైన తన గొంతుతో అడిగాడు విహాన్. నీ నుంచి పారిపోవాలని కాదు విహాన్, నువ్వేదేదో చేసేస్తున్నావు. ఈ విషయం చిన్నత్తయ్యకి తెలిసింది అంటే చంపేస్తుంది. అయినా ఇంకా ఎన్ని రోజులు, రేపే కదా మన పెళ్ళి. అది అయిపోయిన తర్వాత మనకి ఎవ్వరు అడ్డు చెప్పేవాళ్ళు ఉండరు కదా. ప్లీజ్ ఇప్పుడు నువ్వు కొంచెం కంట్రోల్లో ఉండబ్బా అంటూ ఇష్టం లేకపోయినా సరే కష్టంగా మాట అతనికి చెప్పింది ఆమె. వనజ వేరు పేరు చెప్పగానే విహాన్ మూడ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. నువ్వు చెప్పింది నిజమేలే, పిన్ని ఎందుకలా అందో ఏంటో, ఆమె మాట మీద మనం కూడా గౌరవం ఉంచాలి కదా అని అంటూ ఆమె ముందు వైపు తన రెండు చేతులు వేసి గట్టిగా నొక్కి వదిలిపెట్టాడు అతను. దాంతో ఒక్కసారిగా అదిరిపడిన ఆమె ఆ తర్వాత చిన్నగా నవ్వుతూ అతని వైపు తిరిగి అతని చెంప మీద చిన్నగా కొడుతూ, అస్సలు నీకు సిగ్గు లేదురా అంటూ తను కొట్టిన ఆ చెంప మీద చిరుముద్దు పెట్టి బయటికి పరుగు తీసింది. ఆమె అలా చేయడంతో చిన్నగా నవ్వుకుని ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు విహాన్. అలా అతను వచ్చేసరికి బేబీ పింక్ కలర్ చీర కట్టుకుని చాలా అందంగా రెడీ అయ్యింది శశిక.
ఆమెని అలా చూసి చిన్నగా నవ్వుతూ, ఇది ఇలా రెడీ అయ్యి నన్ను కవ్విస్తూ ఉంటే ఇంక నేను ఎలా కంట్రోల్లో ఉండాలి, పిన్ని మాట ఎలా శిరసా వహించాలి అని అనుకుంటూ, ఫైవ్ మినిట్స్ వచ్చేస్తాను, నువ్వు వెళ్ళి కింద వెయిట్ చేయి, మనిద్దరికీ అదే మంచిది అని తన డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాడు అతను. దానితో చిన్నగా నవ్వుకొని కిందకి వెళ్ళిపోయింది శశిక. ఆ తర్వాత విహాన్ కూడా వెళ్ళాడు. అక్కడ అందరూ డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి ఆ డైనింగ్ టేబుల్ ముందు కూర్చోవడంతో అందరికీ భోజనం వడ్డిస్తూ ఉన్నారు కాత్యాయని వనజ. అక్కడ అందరూ ఉన్నా కూడా ఆమెకి అనీషా కనిపించకపోవడంతో, వియాన్, అనీషా ఏది అంటూ అడిగింది కాత్యాయని. అనీషా అంటూ అటు ఇటు చూసిన అతనికి స్టెప్స్ దిగుతూ కనిపించింది ఆమె. అదిగో పెద్దమ్మ వచ్చేస్తుంది అని అంటూ అందరికీ ఆమెను చూపించాడు అతను. లైట్ స్కై బ్లూ కలర్ శారీలో ఆకాశంలో చందమామలా మెరిసిపోతూ ఉంది అనీషా. ఆమెను అలా చూసిన వియాన్ కూడా చిన్నగా నవ్వుకున్నాడు. వచ్చి అతని పక్కన కూర్చుంటూ, వచ్చేటప్పుడు నన్ను కూడా పిలవాలి కదా అని చిన్నగా అంది ఆమె. పిలవచ్చు, కానీ పిలిస్తే అందమైన చందమామ మేడ దిగి కిందకి రావడం చూసే అదృష్టం మిస్ అవుతాను కదా, అందుకే పిలవలేదు అంటూ కవర్ చేసుకున్నాడు వియాన్. ఈ కవర్లకి ఏమీ తక్కువ ఉండదు అని పళ్ళు కొరుకుతూ తన ముందు ఉన్న ప్లేట్ తీసి సరిగ్గా పెట్టింది అనీషా. ప్రవర్తిక, సంజీవ్కి ఏమైనా కాల్ చేసి మాట్లాడావా అంటూ ఆమెను చూస్తూ అడిగాడు ప్రకాష్. ఆ మాటకి చిన్నగా బ్లష్ అవుతూ, లేదు డాడీ, తన నెంబర్ కూడా నా దగ్గర లేదు అంటూ కొంచెం ఇబ్బందిగా చెప్పింది ప్రవర్తిక. అదేంటి, పెళ్లి చేసుకోబోయేవాడి నెంబర్ నీ దగ్గర లేదా? ఇది అసలు ఎంత పెద్ద తప్పో తెలుసా అంటూ నోటి మీద చెయ్యి వేసుకుంది వనజ. నిజమే, పెళ్లి చూపుల్లోనే ఫోన్ నెంబర్లు మార్చుకుని పెళ్ళయ్యి ఒకరంటే ఒకరికి బోర్ కొట్టే వరకు పనికి వచ్చినవి పనికి రానివి అంటూ ఏమీ లేకుండా నానా సోది ఫోన్లోనే పెట్టుకునే యూత్ ఉన్న ఈ కాలంలో నీకింకా మా అబ్బాయి నిన్న ఫోన్ నెంబర్ తెలియకపోవడం ఏమిటి? ఆశ్చర్యంగా అంది కాత్యాయని. తెలియలేదా అని అలా అడుగుతారేంటి? మీరేమైనా పద్ధతిగా పెళ్లి చూపులు ఏర్పాటు చేసి పెళ్లి కొడుకుని చూపించి నచ్చాడా అని అడిగి ఈ పెళ్లి చేస్తున్నారా ఏంటి? మాకు నచ్చాడు చేసుకో అన్నారు, అది చేసుకుంటుంది. అలాంటప్పుడు మీరు ఇవ్వకపోతే దానికి ఫోన్ నెంబర్ మాత్రం ఎలా తెలుస్తుంది అంటూ అడిగింది అఖిల. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, ఆ నెంబర్ సంగతి ఏదో మేము చూసుకుంటాం, కానీ లోపల నూనె కాగిపోతుంది, వెళ్ళి వేడివేడిగా అప్పడాలు వేపుకుని తీసుకురా అంటూ ఆమెకి పని పురమాయించి, అన్నయ్య గారు లేటెందుకు, ప్రవర్తికి ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి, తను ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడుతుంది అంది వనజ.
సరే అమ్మా అని తన ఫోన్ తీసి సంజీవ్ నెంబర్ ఆమెకి సెండ్ చేసి, ఒకసారి ఫోన్ చేసి అబ్బాయితో మాట్లాడు తల్లి అంటూ చెప్పాడు ప్రకాష్. సరే డాడీ అని చిన్నగా సిగ్గుపడుతూ చెప్పింది ప్రవర్తిక. భోజనం చేస్తూనే అప్పుడప్పుడు అనీష వైపు చూస్తూ ఉన్నాడు వియాన్. ఈరోజు ఎందుకో ఆమె చాలా కొత్తగా కనిపిస్తుంది. ఆమె పెదవులైతే మరీ అతన్ని కవ్విస్తూ అతని ముద్దు కోసం ఎదురు చూస్తున్నాయా అన్నట్లు ఎర్రని మందారాలా మెరిసిపోతూ ఉన్నాయి. వాటి వైపు కైపుగా చూస్తూ, నాకు దగ్గరగా ఉన్నప్పుడు ఎప్పుడూ ఇంత అందంగా కనిపించలేదు, కానీ ఈరోజు ఏమైందో తెలియదు కానీ అయస్కాంతంలా నీ వైపే లాగేసుకుంటున్నావు. ఏదో ఒకటి చేయందే మనసు కుదురుగా ఉండేటట్లు లేదు అని అతను మనసులో అనుకుంటూ ఎవ్వరు చూడకుండా తన చేతిని కిందకి పెట్టి ఆమె కాలుపై ఆ చేతిని వేసి చిన్నగా నొక్కాడు అతను. దానితో ఒక్కసారిగా పొరబోయింది ఆమెకి. అది చూసి ఆమె తల మీద చిన్నగా కొడుతూ ఆమెకి కొంచెం మంచినీళ్ళు పట్టించి, ఇప్పుడు ఓకేనా అంటూ అడిగింది కాత్యాయని. నా బొంద ఓకే, ముందు మీ కొడుకుని నా కాలు మీద చెయ్యి తీయమనండి, అప్పుడు నేను నార్మల్ అవ్వగలను అని మనసులో అనుకుంటూ, హా అత్తయ్య పర్వాలేదు అంటూ ఇబ్బందిగా చెప్పింది అనీషా. ఆమె ఇబ్బంది చూసి చిన్నగా నవ్వుకున్నాడు వియాన్. అతని నవ్వు చూస్తూ ఉంటే మండిపోతూ ఉంది ఆమెకి. చెయ్యి తీయరా చిన్నగా అతనికి వినిపించేలా మాత్రమే అంది ఆమె. ఏ ఎందుకు తీయాలి? తనకి ఏమీ తెలియనట్లు పైకి చిన్న స్మైల్తో ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఆమెకి వినిపించేలా అన్నాడు వియాన్. నాకు చాలా ఇబ్బందిగా ఉంది, పైగా ఎవరైనా చూస్తే పరువు పోతుంది, తీయ వియాన్ బతిమలాడింది అనీషా. తీయాలి అంటే అది ఒక కండిషన్ ఉంది చెప్పాడు వియాన్. ఈ టైంలో కండిషన్లు అన్నావంటే చంపేస్తాను, మర్యాదగా తీ బెదిరించింది అనీషా. నువ్వేం చేసినా కూడా నేను తీసే ప్రసక్తి లేదు అమ్మడు అంటూ ఆమె కాలును చిన్నగా ప్రెస్ చేశాడు అతను. దానితో ఏదో తెలియని మత్తు ఆమెలో కలుగుతూ ఉండగా, అబ్బా నన్ను వేపుకు తినకరా ప్లీజ్, నీకు దండం పెడతా, తీయరా బాబు అంటూ దీనంగా అడిగింది ఆమె. చెప్పాను కదా కండిషన్ ఉంది అని, దానికి నువ్వు ఒప్పుకుంటే తీస్తాను అన్నాడు అతను. సరే ఏంటో ఆ దిక్కుమాలిన కండిషన్ చెప్పి చావు అంటూ పళ్ళు కొరుకుతూ అంది ఆమె. ముద్దు పెట్టు చెప్పాడు వియాన్. ఆ మాటతో అక్కడున్న వారి వైపు ఒక్కసారి చూసి, నీకేమైనా పిచ్చా, ఇక్కడ ముద్దు పెట్టు అంటే ఎలా, ఇంతమంది ముందు నేను ఎలా ముద్దు పెడతాను అంటూ కొంచెం కోపంగా అంది ఆమె. ఓ ఇంతమంది ముందు ముద్దు పెట్టడం కుదరదు, ఓకే అయితే ముద్దు పెట్టు అంటూ అడిగాడు అతను. దేవుడా అని మనసులో అనుకుని, అది మాత్రం ఎలా కుదురుతుందిరా, మన చుట్టూ ఎంతమంది ఉన్నారో నీకు కనిపించడం లేదా అసహనంగా అంది అనీషా. ఎంతమంది ఉన్నా నాకు అనవసరం, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు మాత్రం ముద్దు ఆరు ముద్ద ఏదో ఒకటి కావాలి అంతే చిన్నగా తన చేతితో ఆమె కాలు మీద రాస్తూ అన్నాడు అతను. అతను చేస్తున్న పనులకి ఎక్కడ కంట్రోల్ మిస్ అయిపోతానో అన్న భయం ఆమెలో కలుగుతూ ఉండడంతో ఒక్కసారి అక్కడ ఉన్న వారి అందరి వైపు చూసింది. వారందరూ పక్కన వారితో మాట్లాడుతూ తింటూ చాలా బిజీగా ఉన్నారు. దానితో తమను ఎవరు గమనించడం లేదు అని అపోహపడిన ఆమె తన ప్లేట్లో ఉన్న ముద్ద తీసి కంగారుగా తన నోటి దగ్గర పెట్టింది. వెంటనే ఆ ముద్దని తన నోటితో అందుకుని తింటూ ఉన్నాడు వియాన్. వారి వెనక నిలబడి అదంతా చూస్తున్న వనజ, హబబబబ ఏం ప్రేమ, ఈ ప్రేమను చూస్తూ ఉంటే భలే ముచ్చటేస్తుందబ్బా, నా దిష్టే తగిలేలా ఉంది, దిష్టి తగలకుండా ఏదైనా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్న ఆమెకి టేబుల్ మీద ఉన్న కర్రీ, దాని పక్కనే ఉన్న పెప్పర్ పౌడర్ కనిపించడంతో ఆ కర్రీలో కొంచెం పెప్పర్ ఎక్కువగానే కలిపి ఆ కర్రీ అనీషా ప్లేట్లో వడ్డించింది ఆమె. పాపం ఈ విషయం తెలియని అనీషా ఆ కర్రీని అన్నంతో కలిపి మళ్ళీ ఎవరూ చూడకపోవడం గమనించి వియాన్ నోటి దగ్గర ఆ ముద్ద పెట్టడం, అది అతను అందంగా నోటితో అందుకుని తినడం జరిగిపోయింది. ఆ వెంటనే నోరు మండిన వియాన్ ఆమె పెట్టిన ఆ ముద్దని బయటికి కక్కలేక, అలా అని లోపలికి మింగలేక కళ్ళల్లో నీళ్లు చేరిపోతూ ఉంటే ఏం చెయ్యాలో తెలియక దిక్కులు చూస్తూ ఉన్నాడు. అప్పుడే అతనికి మరో పక్కకి వచ్చి, మంచినీళ్ళు కావాలా నానా అంటూ అడిగింది వనజ. ఆ క్షణం ఆమె అతనికి కన్న తల్లిలా కాకుండా దేవతలా కనిపిస్తూ ఉండడంతో ఆమె చేతిలో ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని గడా గడా తాగేశాడు. అది చల్లదనాన్ని ఇచ్చే కూల్ వాటర్ అవడంతో అతని మంట కొంచెం తగ్గింది. ఇంకా అన్నం తినే ఓపిక లేకపోవడంతో అక్కడి నుంచి లేచి సైలెంట్గా వెళ్ళిపోయాడు అతను. ఎవరైనా తమను చూస్తున్నారేమో అన్న భయంలో ఉన్న అనీషా అతను వెళ్ళిపోయింది కూడా గమనించలేదు. అందరి వైపు అలా చూస్తూ మరొక ముద్ద అతని నోటి దగ్గర పెట్టింది ఆమె. కానీ అప్పటికే అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది చూసి చిన్నగా నవ్వుతూ, అమ్మా కోడలి పిల్ల, నా కొడుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి చాలాసేపు అయ్యిందమ్మా, వాడికి తినిపించి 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 నువ్వు చాలా అలసిపోయావు, కానీ ఇకనైనా నువ్వు తిను తల్లి అంది వనజ. ఆ మాటతో షాక్ అయిన అనీషా ఆమె వైపు కోపంగా చూసింది. ఇప్పటి వరకు కష్టంగా ఎవరికి కనిపించకుండా ఆమె తినిపించడం, ఈమె చూసిందే కాక అందరికీ తెలిసేలా విషయం చెప్పడంతో కోపంగా పళ్ళు కొరుకుతూ, అత్తయ్యా, నా సహనాన్ని నువ్వు చాలా పరీక్షిస్తున్నావు, ఏదో ఒక రోజు దొరక్కపోవు, అప్పుడు చెప్తాను నీ సంగతి అని మనసులో అనుకుని అక్కడ అందరూ తమ వైపు చూసి ముసిముసిగా నవ్వడం గమనించి సిగ్గుగా అనిపించి, నా భోజనం అయిపోయింది, మీరు తినండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. అది చూసి చిన్నగా నవ్వుకుంటూ, చూసావా, భార్య అంటే అలా ఉండాలి, ఎప్పుడు నా చేత నువ్వు తినిపించుకోవడమే తప్ప నువ్వెప్పుడైనా నాకు తినిపించావా అంటూ చిన్నగా అలిగినట్లు మొహం పెట్టి అడిగాడు విహాన్. అలా తినిపించుకోవాలి అంటే అదృష్టం ఉండాలి బాబు. నాకు తెలిసి ఆ అదృష్టం ఇప్పట్లో నీకు లేదనుకుంటా, వచ్చినప్పుడు తినిపిస్తాలే అంది శశిక. ఈ జన్మలో నాకు ఆ అదృష్టం వస్తుందా అన్న అనుమానంతోటే తన భోజనం కంప్లీట్ చేశాడు విహాన్. త్వర త్వరగా తన భోజనం కంప్లీట్ చేసి గదిలోకి వచ్చిన ప్రవర్తిక తన ఫోన్ తీసుకుని అందులో వాళ్ళ డాడీ పంపిన నెంబర్ వైపు తదేకంగా చూస్తూ కాల్ చెయ్యాలా వద్దా అన్న కన్ఫ్యూషన్లో పడింది. డాడీ కాల్ చేయమన్నారు కదా, చేస్తే ఏమవుతుంది? అసలు తన గురించి నాకెంతో కొంత తెలిస్తేనే కదా తనతో నేను హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలను. అయినా నాకు కాబోయే భర్తకి కాల్ చేయడానికి నేను ఎంతగా ఆలోచించడం ఏమిటి? నేను ఫోన్ చేశాను అంటే అతను మాత్రం ఫోను ఎందుకు చేసావు నువ్వని ఎందుకు అడుగుతాడు? నేను చేసినందుకు తను కూడా హ్యాపీగానే ఫీల్ అవుతాడు కదా అని మనసులో అనుకుని ఆ నెంబర్కి డయల్ చేసింది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అనీషా కాల్ అతను లిఫ్ట్ చేస్తాడా? లిఫ్ట్ చేస్తే అక్కడ ఏం జరుగుతుంది? వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.